హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. లంచ్ ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇక్కడ లంచ్ వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై చేద్దామని రెడీ చేస్తున్నాను. ఒక సైడ్ అయితే రైస్ పెట్టేశాను, ఇంకా గోరుచిక్కుడుకాయ కూర అయితే చేస్తున్నాను. వాయిస్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం ఏమీ అనుకోవద్దండి.
గోరుచిక్కుడుకాయ కూర అయితే మామూలుగానే సింపుల్గా చేస్తున్నా అండి, వెరైటీ ఏం లేదు, ఓన్లీ ఫ్రై లాగా అయితే చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే కడాయిలో అయితే ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నా అండి. ఆయిల్ వేడెక్కాక ఈ పోపు దినుసులు వేసుకొని కరివేపాకు అయితే వేసాండి. కరివేపాకు చూసారా ఎంత తీసానో, ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ ఎక్కువగా వేస్తుంటా అండి. కరివేపాకు ఫ్రెష్గా ఉంది. వెంటనే గోరుచిక్కుడుకాయలు కూడా వేసుకున్నాను. ఆల్రెడీ ఇవి కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను కాబట్టి వెంటనే వేసేసాను. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకున్నా అండి. దీన్ని చక్కగా పసుపు కలిసేలాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటున్నా అండి, ఎందుకంటే ఇవి ఫ్రై అయినా సరే అడుగంటిపోతాయి కొంచెం. అందుకే ఇది స్టీల్ కడాయి కాబట్టి అడుగంటుతాయేమోనని మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా ఒక పక్క అయితే రైస్ కూడా పెట్టా అండి. ఇక్కడ రైస్ కూడా అయిపోతుంది. ఇవి కొంచెం మగ్గిపోయాయండి, కానీ ఇంకా మగ్గాలి. ఇది కొంచెం ముదురుగా ఉన్నాయి గోరుచిక్కుడుకాయలు కూడా. లేదవైతే తొందరగా ఫ్రై అయిపోతాయండి, కానీ ఇవి కొంచెం ముదురుగా ఉన్నాయి కదా, టైం పడుతుంది. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు నేను ఉల్లిపాయలు కూడా వేసుకుంటాను, కానీ ఉల్లిపాయలు అయితే ఈ గోరుచిక్కుడుకాయలు కొంచెం మగ్గిన తర్వాత వేసుకుంటా అండి. ఎందుకంటే ముందుగానే వేసుకున్నామనుకోండి ఇవి గోరుచిక్కుళ్ళు మగ్గటానికి టైం పడుతుంది, ఈలోపు ఆ ఉల్లిపాయలు కాస్త మాడిపోతాయి కదా అని చెప్పి మధ్యలో ఇవి సగం ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుంటాను. ఇంకా ఇప్పుడు ఇవి ఆల్రెడీ సగం ఫ్రై అయ్యాయి కాబట్టి ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసేసాను. ఈ ఉల్లిపాయల్ని చక్కగా కలిసేలాగైతే కలిపేసుకొని మళ్ళీ కాసేపు అయితే మూత పెడతా అండి. మూత పెడితే కాస్త మగ్గుతుంటాయి, కొంచెం వాటర్ రిలీజ్ అయినట్లుగా అయ్యి మగ్గిపోతుంటాయి ఇవి. ఆల్రెడీ కాసేపు లేట్ అయితే అడుగంటుతూనే ఉంటుందండి ఈ కడాయిల్లో, అందుకే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటున్నాను. ఇక్కడైతే సాల్ట్ వేస్తున్నా అండి, మన రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇక దీనిలో అయితే వెరైటీగా ఏం చేయట్లేదండి, నేను మామూలుగా సింపుల్గానే చేస్తున్నాను. ఈరోజు అంత ఇంట్రెస్టింగ్గా కూడా లేదు, ఎందుకో ఏదైనా వెరైటీ చేద్దామా అంటే అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు, అందుకే సింపుల్గా అయితే చేస్తున్నాను. ఇక్కడ మగ్గిపోయాయి. ఇంకా ఇందులో అయితే కారం వేస్తున్నా అండి. టేస్ట్కి సరిపడా ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను.
దీనిలో ఎటువంటి అల్లం పేస్ట్ కానీ ఏమీ వేయలేదండి. ఇంకా చివరగా అయితే దీనిలో ఇది పుట్నాల పొడి అండి. పుట్నాలు, కొంచెం ఎండుమిర్చి, కాస్త వెల్లుల్లి, అంటే వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా అలా వేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను ఎప్పుడు. ఆ పౌడర్ని అయితే కాస్త వేసుకున్నాను అంతే, ఇంకా వేరే ఏం వేయలేదండి. ఇంకా దీన్ని ఒక్కసారి మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉంచేసాను. రెడీ అయిపోయిందండి కర్రీ.